పిల్లల భవిష్యత్తు కోసం పెట్టుబడి మార్గం వెతుకుతున్నట్లయితే ఈ వీడియో మీకోసమే. నేటి చిన్న మొత్తం పొదుపు రేపటి పెద్ద మొత్తంలో లాభాలు. నమ్మకమైన Corporate Real Estate మా ఛానల్ నుంచి బహుమానంగా యాభై వేల రూపాయలు పొందండి. Hello viewers, service for the people అనే ఛానల్ ద్వారా కొన్ని అనుభవపూర్వకంగా నేను తెలుసుకున్న విషయాలు మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఒక ప్రధాన అంశము మీ ముందుకు తేబోతున్నాను. ఈ ఛానల్ యొక్క ఇంపార్టెన్స్, అది మీకు ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఈరోజు ఈ వీడియోలో చెప్పబడిన అంశం గురించి ఒకసారి మనం హైలైట్స్ చూద్దాం.
Service for the People అనే ఈ ఛానల్ ప్రజలకు అనుభవంతో కూడిన అనేక అంశాలతో అవగాహన కల్పించి వారిని బలపరచడం కొరకు ఏర్పడిందని తెలియజేస్తున్నాం. ఈ వీడియోతో మిమ్మల్ని ఆర్థికంగా బలపరిచే ఒక అంశంతో వస్తున్నాను, అదే Corporate Real Estate. ఇటువంటి కార్పొరేట్ రియల్ ఎస్టేట్లో మీ పిల్లల కొరకు, పిల్ల పిల్లల పిల్లల కొరకు ఈ చిన్న మొత్తంతో పొదుపు చేసి రేపటి వారి పై చదువులకు గాను లేదా విదేశీ చదువులకు గాను మరియు పెళ్లిళ్లకు గాను కోట్ల రూపాయలతో మంచి మార్గం వేయడం మీ సరైన ఆలోచన.
Corporate Real Estate అనే సంస్థలు చట్టపరమైన స్టేట్ ఏజెన్సీ ద్వారా గుర్తింపు పొందినదని ఎంతమందికి తెలుసు? చట్టపరమైన డాక్యుమెంట్స్, చట్టపరమైన ఒప్పందాలు మరి చట్టబద్ధమైన లావాదేవీలు ఉంటాయని ఎంతమందికి తెలుసు? బలవంతం లేదు, ఒత్తిడి అసలే లేదు. Corporate Real Estate వెంచర్లను ఒకటికి పదిసార్లు అధ్యయనం చేయడానికి ఇది ఒక సలహా మాత్రమే. మీరు చాలా సంతృప్తి చెందినట్లయితే మీ పిల్లలు లేదా మనవళ్ళు మనవరాళ్ళ భవిష్యత్తును సృష్టించడానికి తగిన ప్లాట్ని ఎంచుకోండి. ఈ ఛానల్ ద్వారా ప్రతి ప్లాట్కు యాభై వేల రూపాయలు బహుమానం తీసుకోగలరని మీకు తెలియజేస్తున్నాను. మీరు పొదుపులు చేయడంలో ప్రోత్సహింపబడాలని ఈ ఛానల్ ద్వారా మీకు ఈ బహుమానం ఇవ్వడం జరుగుతుంది. మరింత అవగాహన కొరకు వివరాల్లోకి వెళ్దామా? Corporate Real Estate వాస్తవిక లక్షణాలను ఆధారం చేసుకొని విచారణ మరియు అధ్యయనం చేసిన తర్వాత వీటిలోని ఒక రియల్ ఎస్టేట్ను మీకు పరిచయం చేయుచున్నాను. That is Building Block Group B B G. Building Block Group B B G గురించి కొన్ని ప్రధాన అంశాలు మీ ముందుకు తీసుకురావడానికి నేను ఇష్టపడుతున్నాను. అదేంటంటే పద్దెనిమిది సంవత్సరాలు రియల్ ఎస్టేట్లో అనుభవం కలిగినటువంటి సంస్థగా మేము గుర్తించాము. మూడు వందల ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయబడింది. ఇప్పటి వరకు ఒక లక్ష ఎనభై వేల మంది కస్టమర్లను హ్యాపీ కస్టమర్లుగా వారి హృదయాలను దోచుకుంది. పదహారు బ్రాంచెస్గా కస్టమర్స్కు అనువుగా ఈజీగా సర్వీస్ చేయగలిగే విధానంలో ఉంది. ఇది ఒక రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ఐదు కంట్రీస్లలో, ఐదు దేశాలలో ఇది స్ప్రెడ్ అయ్యి అక్కడున్న ప్రజలకు సర్వీస్ చేయడం జరుగుతుంది. అవేమంటే India, U S A, U K, U A E, Australia. వీటి యొక్క సేవలను గుర్తించి నేషనల్, ఇంటర్నేషనల్ ఇరవై మూడు అవార్డ్స్ వాటికి రావడం జరిగింది. ఈ సంస్థ ఒక పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగినటువంటి సంస్థ. దాంట్లో ఒక డిపార్ట్మెంట్ రీసెర్చ్ డిపార్ట్మెంట్. ఆ రీసెర్చ్ టీము ఒక వెంచర్ ఇంప్లిమెంట్ చేసే ముందు ఆ వెంచర్ సరౌండింగ్లో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, ఫ్యూచర్లో అభివృద్ధి జరిగే ఏరియాస్ ఏంటి అనేది స్టడీ చేసి, ఇక్కడ గినక ఇదే వెంచర్లో రేపు కస్టమర్ తీసుకుంటే ఆ కస్టమర్కు ten times, twenty times, thirty times అంతకంటే ఎక్కువ ఉపయోగపడుతుందా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో రీసెర్చ్ చేసి, అది సర్టిఫైడ్ డిపార్ట్మెంట్ అనే ఉంటుంది. వాళ్ళు కూడా ఒకటికి పదిసార్లు వీరు సబ్మిట్ చేసిన టీముని బట్టి ఎంక్వైరీ చేసి ఇది ఎస్ అని అన్న తర్వాత అప్పుడు ఇంప్లిమెంటేషన్లోకి రావడానికి ఆస్కారం ఉంది. అంతేకాదు, వీరు కస్టమర్స్కి అనుగుణంగా public sectors, non public sector బ్యాంకులతో టైఅప్ చేసుకోబడింది. అందరికంటే ఎక్కువగా bank loans eighty percent, nearly eighty percent of bank loan ఇచ్చే అవకాశంగా వీళ్ళు టైఅప్ చేసుకున్నారు with less rate of interest. ఒక సంపాదించే ధ్యేయం అనే ఉద్దేశమే కాకుండా ఈ BBG గ్రూప్లో ఒక మంచి బృహత్తరమైనటువంటి ఫౌండేషన్ వీళ్ళు కలిగి ఉన్నారు. అదే బంగారు తల్లి ఫౌండేషన్. ఈ బంగారు తల్లి ఫౌండేషన్ వలన ఇప్పటి వరకు మూడు లక్షల మంది పేద బాలికల చదువుల కొరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ వారి స్టడీస్ విషయంలో వీళ్ళ యొక్క టార్గెట్ ఏంటంటే ఫ్యూచర్ లో ఇరవై లక్షల మంది వరకు బాలికలు, పేద విద్యార్థి బాలికలకు సహాయం చేయాలని ఇది దృఢ సంకల్పంతో కలిగినటువంటి సంస్థ. ఇటువంటి సంస్థనే బిల్డింగ్ బ్లాక్ గ్రూప్. బంగారు తల్లి ఫౌండేషన్ యొక్క వీడియో క్లిప్ ఒకసారి చూద్దామా?
BBG ఇష్టమైన బాధ్యతను తనంతట తానుగా భుజాలకెత్తుకుంది. దేశానికి నిజమైన సంపద అయిన బంగారు తల్లుల చదువు కోసం వారికి అండగా ఉండడానికి ఆవిర్భవించింది.
నా పేరు గంగాధర్ అండి. నేను ఈ జెడ్పిహెచ్ఎస్ మోతీ గణపూర్లో ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తున్నాను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి. BBG సంస్థ నుండి చాలా సేవా కార్యక్రమాలు వస్తున్నాయండి. సో ఈ సేవా కార్యక్రమాలు ఎలా ఉన్నాయంటే, భౌతికంగా కొన్ని వసతులు కల్పించడము, పిల్లలకు చదువు పరంగా కొన్ని ఇన్సెంటివ్స్ ఇవ్వడము, స్కూల్ వైపుకు ఆకర్షించడానికి వాళ్ళకి కావాల్సిన వసతులు కల్పించడం చాలా అద్భుతంగా ఉందండి.
సో ఇది ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారో తెలుసుకోవచ్చు. BBG ప్రజెంట్ వెంచర్స్ చూసే ముందు హైదరాబాద్లోని ప్రపోజ్డ్ త్రిబుల్ ఆర్ గురించి ఒకసారి తెలుసుకుందాము. ఇది ప్రపోజ్డ్ రీజనల్ రింగ్ రోడ్. ఈ proposed regional ring road directions ఒకసారి చూసినట్లయితే ఇది north, south, east, west. B B G present ventures ఒకసారి మనము గూగుల్ మ్యాప్ లో చూద్దామా? This is O R R. ఈ ఓఆర్ నుంచి సౌత్ డైరెక్షన్ లో ఈ national highway forty four road మార్గం ద్వారా వెళుతున్నటువంటి ఈ ప్రదేశంలో మొదట మనకు Shadnagar, అక్కడ నుంచి ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే బాలానగర్, అక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్తే రాజాపూర్. సౌత్ వెస్ట్ వైపు ఉన్నటువంటి ఒక వెంచర్ షాబాద్. ఇదే సౌత్ నుంచి వెస్ట్ ఈస్ట్ వైపు ఉన్నటువంటి ఒక వెంచర్ యాచారం దగ్గర ఉన్నటువంటి రెండు ప్రాంతాలు ఉన్నాయి. ఇవి మనము డీటెయిల్ గా చూద్దాము. ఒక ప్లాట్ ఇది మంచి ప్లాట్ అని మొదటగా ఏంటంటే సరౌండింగ్ లో IT companies ఉన్నాయా, పారిశ్రామిక కేంద్రాలు, విద్యా సంస్థలు ఉన్నాయా, ఉండబోతున్నాయా. అంతేకాదు outer ring road, regional ring road connectivity ఏ విధంగా ఉంటుంది, లీగల్ అప్రూవల్స్ అనగా డిటిసిపి, హెచ్ఎండిఏలు ఉన్నాయా, తర్వాత ఫ్యూచర్ గ్రోత్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చూడాలా. రేపు ఇప్పుడున్న నేషనల్ హైవేస్ రేపు ఎక్స్పాన్షన్ చేయబోతున్నాయా? మెట్రో లైన్స్ అక్కడికి రాబోతున్నాయా? S E Zs, I T parks, industrial corridors ఏ విధంగా ఉన్నాయి? ఫ్యూచర్ లో గ్రోత్ ఉంటుందా? What is the special economic zone అనేది మన తర్వాత ఇప్పుడు దీని తర్వాత మాట్లాడదాం. తర్వాత ఫ్యూచర్ లో ఇంకా హాస్పిటల్స్, స్కూల్స్, షాపింగ్ కాంప్లెక్స్ రాబోతున్నాయా? ఫ్యూచర్ అనగా పది నుంచి పదిహేను సంవత్సరాల లోపల ఇటువంటి అన్ని గ్రోత్ ఏ విధంగా ఉన్నాయని ఒకటి వాస్తుపరంగా కూడా చూడడం మంచిది. ఒక డెవలపర్ దగ్గర మనం తీసుకుంటున్నాం అంటే బ్యాక్గ్రౌండ్ ఏంటి, అతను డాక్యుమెంటేషన్ క్లారిటీ, ట్రాన్స్పరెన్సీ ఉందా, అప్రూవల్ లేఅవుట్స్ ఉన్నాయా, అవి చూడాలా. తర్వాత ఫైనాన్షియల్ ఆప్షన్స్ రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయా, gated community and amenities, twenty four by seven security, club house విషయంలో కానీ, పార్క్స్ అండ్ ఓపెన్ స్పేసెస్ కానీ, internal roads and street lighting. So చివరిగా కంక్లూజన్ ఏంటంటే ఇవి ఏది చెప్పినా కూడా కస్టమర్ అనే వాళ్ళు తీసుకునే పోయేవారు ఓపికగా జాగ్రత్తతో ఈ విషయంలో రీసెర్చ్ చేయాలి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఒకటికి పది సార్లు రీసెర్చ్ చేసి అప్పుడు మనము అనుకున్న ప్లాట్ ను మీద మనము ఇన్వెస్ట్ చేయడం అనేది మంచిది. సేజ్ గురించి తెలుసుకుందాం. సేజ్ అంటే స్పెషల్ ఎకనామిక్ జోన్, ప్రత్యేక ఆర్థిక ప్రాంతం లేదా ప్రత్యేక ఆర్థిక మండలి అని చెప్పవచ్చు.
అనుకున్నాం కదా.
ప్రభుత్వం కొన్ని ప్రాంతాలను సేజ్గా ప్రకటిస్తుంది. ఆ ప్రాంతాల్లో పరిశ్రమలు, కంపెనీలు, ఎగుమతి వ్యాపారాలు మొదలైనవి స్థాపిస్తే వారికి పన్ను సడలింపులు, కస్టమ్ డ్యూటీ రాయితీలు, తక్కువ నియంత్రణలు వంటి ప్రత్యేక సౌకర్యాలు ఇస్తారు. దీని ప్రధాన ఉద్దేశము ఏంటంటే విదేశీ పెట్టుబడులు ఆకర్షించడం, ఉద్యోగాలు సృష్టించడం మరియు ఎగుమతులు పెంచడం. ఇది సేజ్ యొక్క ప్రాముఖ్యత.
BBG వెంచర్స్ ఇన్ హైదరాబాద్ వివిధ ప్రాంతాలలో ఇవ్వబడినటువంటి కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన లింక్ ద్వారా వీడియో చూడగలరు. ఆ లొకేషన్ సరౌండింగ్లో ఉన్నటువంటి అభివృద్ధి ప్రాంతాలు, వాటి యొక్క ప్రైస్ లిస్ట్, వెంచర్స్ యొక్క బ్రోచర్స్ వీడియోలో చూడగలరు.
ఇప్పటి వరకు ఓపికతో ఈ వీడియోని చూసినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు మీ కొరకు అనగా మీ పిల్లల కొరకు, మనవళ్ళ మనవరాల కొరకు వారికి ఒక బంగారు భవిష్యత్తు సృష్టించాలని ఒక ప్రణాళిక కలిగి ఉన్నట్లయితే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను నమ్ముచున్నాను. మరింత వివరాల కొరకు మా ఆఫీస్ విజిట్ కొరకు ఇచ్చిన కాంటాక్ట్ నెంబరు, ఈమెయిల్ ద్వారా మమ్మల్ని సంప్రదించగలరని మీకు మరొకసారి పూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.